ఫ్యాన్స్ తమ అభిమాన నటులను స్టార్ ట్యాగ్స్ తో పిలుచుకోవటం అన్నది సౌత్ ఇండస్ట్రీలో ఎప్పటి నుండో ఉన్న ట్రెండ్. ఎన్టీఆర్, ఏఎన్నార్ కాలం నుండే ఈ స్టార్ ట్యాగ్ల ట్రెండ్ కొనసాగుతోంది. కానీ ప్రజెంట్ కొంతమంది టాప్ స్టార్స్ తమ పేరు ముందు టైటిల్స్ పెట్టొద్దంటున్నారు. ఇప్పటికే తమ పేరు ముందు చేరిన టైటిల్స్ ను ఇక మీదట కొనసాగించకూడదని నిర్ణయించుకున్నారు. తాజాగా universal star Kamal Haasan big decision తీసుకున్నారు. ఇక మీదట అభిమానులు తన్ను కమల్ హాసన్ కేహెచ్ అని మాత్రమే పిలవాలని, ఎలాంటి స్టార్ ట్యాగ్లు యాడ్ చేయొద్దని కోరుతూ ఓ ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. ఇండియన్ సినిమా స్థాయిని పెంచిన కమల్ ను యూనివర్సల్ స్టార్, లోకనాయకుడు, ఉలగనాయగన్ ఇలా ఒక్కో భాషలో ఒక్కో స్టార్ ట్యాగ్ తో పిలుచుకుంటారు అభిమానులు. కానీ ఇప్పుడు అవేవి వద్దు, కేవలం పేరుతోనే పిలవాలని స్వయంగా కమలే కోరటంతో అభిమానులు ఆలోచనలో పడ్డారు. గతంలో అజిత్ కూడా ఇలాంటి ప్రకటనే చేశారు. అభిమానులు తన పేరు ముందు ప్రేమతో చేర్చిన తల అనే పదాన్ని ఇక మీద కొనసాగించకూడదని నిర్ణయించుకున్నట్టుగా వెల్లడించారు. అయితే అజిత్ వద్దని చెప్పినా అభిమానులు మాత్రం ఇప్పటికీ ఏకేని తల అనే పిలుస్తున్నారు. మరో కోలీవుడ్ స్టార్ హీరో సూర్య కూడా స్టార్ ట్యాగ్లకు దూరంగానే ఉంటున్నారు. రీసెంట్ గా ఓ ఈవెంట్ లో సూర్యని కోలీవుడ్ సూపర్ స్టార్ అని పిలిస్తే తాను సూపర్ స్టార్ ని కాదని, తమిళనాట ఒక్కరే సూపర్ స్టార్, అదే రజనీకాంతే అన్నారు. సూర్యని అభిమానులు నడిప్పన్ నాయగన్ అని పిలుచుకుంటున్నా సూర్య మాత్రం ఆ ట్యాగ్ ను ఎప్పుడూ తన మూవీ టైటిల్స్ లో వాడుకోలేదు.